గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం భాగవత అపచారాల గురించి. పరమాత్మ యందు, పరమాత్మ భక్తుల యందు, ధర్మమునందు చేయకూడని అపచారాల గురించి ఇప్పటికీ ఇరవై చెప్పుకున్నాము. ఇరవై ఒకటి నుండి ఈ వీడియోలో తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇరవై ఒకటి, తనను ఉత్తముడిగా తలచుకునుట. నేను గొప్ప ఉత్తముడిని, తెగ చదివేశాను, శాస్త్రాలు చదివేశాను, వేదాలు, మీమాంసలు, దర్శనాలు, ఉపనిషత్తులు మొత్తం చదివేశాను, నా అంత పండితుడు లేడు, లేదంటే నా అంత మహాభక్తుడు లేడు, నా అంత భక్తుడు ఇంతవరకు అసలు పుట్టలేదు, నేను ఎంత గొప్పగా పూజ చేస్తానో తెలుసా, ఎంతగా స్వామిని ప్రేమిస్తానో తెలుసా, మిగతా వాళ్ళందరూ చేసేవి ఏదో పై పైకి పూజలు, నేను పూజ చేస్తానే బాగా నిష్ఠగా చేస్తాను పూజ, నా అంత నిష్ఠగా పూజ చేసేవాడు లేదు. ఇలాగ డాంబికాలు చెప్పుకోవడము, ఆడంబరాలు చెప్పుకోవడము, ఇంకా నాలుగు అడుగులు ముందేసి నాకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు, నాకు దేవుడు కనపడి అలా చెప్తాడు, ఎలా చెప్తాడు, కల్లో కనిపించి చెప్పాడు, ధ్యానంలో కూర్చుంటే చెప్పాడు, ఇలాగా వాళ్ళని వాళ్ళు హీరోలుగా, మహాత్ములుగా, ఉత్తములుగా ప్రకటించుకోవడం అనేది భాగవత అపచారము. వాళ్ళకి ఎప్పటికి కూడా పరమార్థము ప్రాప్తించదు. ఎప్పుడు కూడా ఉత్తములుగా చెప్పుకోకూడదు. ఇంకా చెప్పాలంటే భాగవత సాంప్రదాయములో దాసురాలు, దాసుడు ఈ భావంతోటే ఉండాలి. ఎవరికైనా సరే భాగవతులతో మాట్లాడేటప్పుడు దాసోహం అని చెప్పాలి. పేరు పక్కన కూడా దాసి లేదా దాస్ అని వస్తుంది. దాసనామంతోటే ఉండాలి. మనల్ని మనము దాసులుగా, భగవంతుడికి భగవద్బంధువులకి కూడా దాసులుగా, మనకి మనము అల్పులుగా, అంత విధ వినయ విధేయతలతోటే ఉండాలి. ఆ మేము పెద్ద పండితులు, మహాభక్తులు, మాకు తెలియదేంటి, ఇలా ఉండకూడదు. భాగవత సాంప్రదాయంలో భగవంతుడి ముందును భాగవతులు, భాగవతులు అంటే ఏ కులమైనా పర్వాలేదు, భక్తుల ముందును అణిగి మణిగి వినయంగా ఉండాలి. ఆ వినయమే చూపిస్తుంది పరమాత్మ పట్ల మనకున్న భక్తి. ఆడంబరాలు, డాంబికాలు, మనల్ని మనమే తెగబోడుకోవడము, మేము చాలా గొప్ప వాళ్ళమని ప్రకటించుకోవడము చాలా తప్పు, భాగవత అపచారము కూడా. తర్వాత ఇరవై రెండు, ఒక దేవతలను శాస్త్రాలను కానీ నిందించడము. దేవతలను శాస్త్రాలను ఎట్టి పరిస్థితుల్లో నింద చేయకూడదు. ఎందుకు చేయకూడదు? విశ్వం విష్ణు వషట్కార భూత భవ్యభవత్ ప్రభు. విశ్వం విష్ణు, విశ్వమంతా కూడా శ్రీమన్నారాయణుడు లేదా విష్ణువు శ్రీహరి వ్యాప్తి చెంది ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు. అన్ని బ్రహ్మాండాలు ఆవరించి తానే విరాట్ పురుషుడై ఉన్నాడు. వామనావతారంలో మూడు పాదాలతోటి మూడు లోకాలను ఆక్రమించినవాడు, అంతా తానే ఉన్నాడు. తనలో అంతర్భాగంగా అంగాలుగా సమస్త దేవతలు ఉన్నారు. కాబట్టి ఏ దేవతను దూషించినా సరే శ్రీమన్నారాయణుడిని దూషించినట్లే అవుతుంది. కాబట్టి ఏ దేవతను అలాగే శాస్త్రాలను కూడా నింద చేయకూడదు. నేను కృష్ణుని పూజిస్తాను, నాకు రామాయణం ఇష్టం లేదు అనకూడదు. రాముని పూజ చేసే వాళ్ళు భాగవతం భారతం మేము పెద్దగా చదవమంటే ఇంట్రెస్ట్ ఉండదు అనకూడదు. శాస్త్రాలను నింద చేయకూడదు. ఈ రాముడు కృష్ణుడి గురించే కాదు, ఏ శాస్త్రాన్ని కూడా నింద చేయకూడదు. వాన్మయంలో ఏ శాస్త్రాలు ఉన్నాయో వాటిని నిందించకూడదు. కాకపోతే కల్పించి రాసిన కథలు, కట్టుకథలు, ప్రక్షిప్తాలు, వక్రీకరణలు వీటిని ఖండించి తీరాలి. ఖండించకపోతే హిందూ సమాజం అదే నిజము కాబోలు అని నమ్మే ప్రమాదంలో పడుతుంది. అలాంటి వాటిని ఖండించి శాస్త్రం ఎప్పుడూ శుద్ధంగా ఉంచాలి. ఏ శాస్త్రము చెప్పాలో అదే చెప్పాలి. రామాయణం చెప్పమని పిలిచినప్పుడు రామాయణమే చెప్పాలి. భగవద్గీత చెప్పమన్నప్పుడు భగవద్గీత మాత్రమే, భారతం చెప్పమన్నప్పుడు భారతం మాత్రమే, భాగవతం చెప్పమన్నప్పుడు భాగవతం మాత్రమే. దానిలో అవి కలిపి ఇవి కలిపి ప్రక్షిప్తాలు కలిపి వక్రీకరణలు కలిపి భావజాలాలు కలిపి ఈ విధంగా చేస్తే శాస్త్ర నింద అవుతుంది, శాస్త్రాన్ని దూషితం చేయడం అవుతుంది. శాస్త్రాన్ని నిందించకూడదు, దూషితం చేయకూడదు. ఏ దేవతలను నిందించినా కూడా ఆ శ్రీహరిని నిందించినట్లే అవుతుంది. కాబట్టి ఏ దేవతలను కూడా నింద చేయకూడదు. ఇలా చేస్తే భాగవత అపచారం అవుతుంది. అలాగే ఇరవై మూడు, భగవంతుడి ముందు వెనుదిరిగి కూర్చుండుట. దేవాలయాలకు పెడతారు, అక్కడేవో భజనలు కుంకుమార్చనలు ఏవో ఉంటాయి, అందరూ ఆడ చేరతారండి. ఆ గర్భాలయం తలుపులు తీసే ఉంటాయి. వెనక్కి తిరిగి అటు తిరిగి కూర్చోవడం, కబుర్లు చెప్పుకోవడం, ఇటు తిరిగి కూర్చోవడం, ఇలాంటివన్నీ కూడా అపచారాలు, చేయకూడదు. అలాగే మన పూజా మందిరంలో కూడా దేవుడి ముందు అలా కాళ్ళు చెప్పుకొని కూర్చోవడము, వెనక్కి వీపు చూపించి కూర్చోవడం ఇలా చేయకూడదు. ఒకవైపుకు కూర్చొని చక్కగా పరమాత్మని వస్తువులన్నీ కూడా చక్కగా సంభారాలు ఉన్నంతలో సమకూర్చుకొని శ్రద్ధగా పూజ చేసుకోవాలి. మరి దేవుడికి ముందుగానూ కూర్చోకూడదు, ఒక పక్క కూర్చుంటే చక్కగా చేసుకోగలుగుతారు. చేసుకోవడానికి అణువుగా ఉండేట్టుగా చక్కగా శ్రద్ధగా కూర్చొని చేసుకోవాలి. ఏ దిక్కు కూర్చోవాలి, మన తల ఏ దిక్కుకు ఉండాలి, దేవుడి తల ఏ దిక్కుకు ఉండాలి అనే విషయంలో కూడా చాలామంది నన్ను అడుగుతున్నారు. గుర్తుంచుకోండి, ఏదో అద్దెళ్లలోనూ అపార్ట్మెంట్లలోనూ సిటీలలోనూ ఉండే వాళ్ళకి ఇన్ని నియమాలు వర్తించవు. ఇన్ని ఆలోచనలు చేసుకుంటే మీ తల బుర్ర పాడైపోతుంది, గుర్తుంచుకోండి. మీకు కుదిరిన చోట శుద్ధంగా దేవుడి ఫోటోనో విగ్రహమో ప్రతిష్ఠించుకోండి. మీకు కుదిరినట్టుగా కాస్త ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోండి. ఆయన తూర్పుకున్నాడా, నువ్వు పశ్చిమానికి చూస్తున్నావా, ఇవన్నీ కూడా ఏదో దేవాలయాలు ఆగమ శాస్త్రాన్ని అనుసరించి, అలాగే మీరు చక్కగా ఇండివిజువల్ పెద్ద ఇల్లు కట్టించుకున్నప్పుడు దానికి తగ్గట్టుగానే మీరు కట్టించుకుంటే ఓకే. అలా కాకుండా ఏదో అపార్ట్మెంట్లోనూ అద్దెళ్లలోనూ ఉంటారండి, చిన్న చితక ఇళ్లలో ఉంటారు, ఒక రూములో ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇవి తూర్పుకే పెట్టాలి, మనం పశ్చిమానికి చూడాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి. కాబట్టి మిగతా వాళ్ళు ఇళ్లలో ఉండేవాళ్ళు మీకు కుదిరినట్లుగా దేవుడి ఫోటోలు విగ్రహాలు పెట్టుకోండి. ఆ పరమాత్మను చూస్తూ మీరు సంభారాలతో పూజ అది చేసుకోండి. దేవుడి వీపు చూపిస్తూ కూర్చోవడము అలాంటివి చేస్తే పరమాత్మను అవమానించినట్లు అవుతుంది. కాబట్టి అలా చేయకూడదు. అలాగే ఇరవై నాలుగు, భగవంతుడి చేరువకు చెప్పులతో వెడలుడా. చాలా మంది ఇంట్లో పూజా మందిరం ఉంటుంది, ఆ తలుపులు తీసే ఉంటాయి, ఆ ముందు ఇంట్లో స్లిప్పర్స్ వేసుకుని తిరుగుతూ ఉంటారు. అలా తిరగాల్సిన పరిస్థితి ఆరోగ్య కారణాల వల్ల స్లిప్పర్స్ వేసుకోవాల్సి వస్తే పూజా మందిరం తలుపులు వేసేయండి. చాలా మందిని చూస్తాం చెప్పులు వేసుకుని ఎలా తిరుగుతున్నారు. ఓకే, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి వాళ్ళది, మనం కాదనలేము. ఆరోగ్య పరిస్థితిని బట్టి మరి మోకాళ్ళ నొప్పులో ఉన్నవాళ్ళు డాక్టర్లే చెప్తున్నారు చెప్పులు వాడమని. కానీ చెప్పులు వాడుతూ ఇంట్లో తిరిగే వాళ్ళు దయచేసి పూజా మందిరం తలుపులు మూసివేయండి. పూజా మందిరం తలుపులు అలా తెరిచిపెట్టి ఆడ దేవుడికి పూజ చేస్తుంటే ఇక్కడ వీళ్ళు ఇంట్లో స్లిప్పర్స్ వేసుకొని తిరగడం అనేది మరి నిషేధము, అపచారము కూడా అవుతుంది. అలాగే దేవాలయాల్లో చెప్పులు వేసుకునే పరిస్థితులను వెళ్ళకూడదు, సరే అది మనకి తెలుసు, వెళ్ళమనుకోండి. అలాగే చాలామంది గణపతి నవరాత్రులు జరిగేటప్పుడు రోడ్ల పక్కన పందిర్లు వేసి గణపతిని పెడుతూ ఉంటారు. ఇలాంటివి చేసేటప్పుడు ఏం చేస్తారంటే గబాలను అక్కడ బైక్ ఆపి చెప్పులు వేసుకొని నుంచొని ఆ చెప్పుతోటి దండం పెట్టుకుంటారండి. అలా చేయకూడదు. చెప్పులు విడిచి ఒక్క నిమిషమైనా సరే చెప్పులు విడిచి పక్కన నిలబడి దండం పెట్టుకుని చెప్పులు వేసుకుని వెళ్ళాలి. బూట్లు వేసుకుని పోయేవాళ్ళంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఏం చేస్తారు ఇక, అలా కళ్ళకద్దుకొని వెళ్ళిపోండి, ఇంకేం చేయలేం కదా. ఇప్పుడు ఆ రోడ్డు మీద బూట్లు విప్పి నమస్కారం పెట్టి మళ్ళీ ఆ బూట్లు వేసుకొని వెళ్ళాలంటే ఈ రోజుల్లో కష్టమే. అంటే పరిస్థితులను బట్టి ఉండాలి. మరీ విపరీతమైన ఆచారాలు పాటిస్తామనకూడదు, అలానే అనాచారంగానే ఉండకూడదు. ఆయా పరిస్థితులను బట్టి మనుషులు నడుచుకోవాలి. కాబట్టి దైవం ముందుకు చెప్పులు వేసుకుని వెళ్ళడము, తిరగడము అపచారము. ఇరవై ఐదు, భగవంతుడి మూర్తి యందు మాలలను ధరించుట. పరమాత్మ ముందు మనం పూలమాలలు వేయించుకొని గొప్పగా సన్మానాలు అవి చేయించుకోకూడదు. ఈ మధ్య పండితులు కూడా ఇదే చేస్తారు. మరి వాళ్ళకి అపచారం ఎందుకు అనిపించట్లో తెలియట్లేదు. అక్కడ దేవాలయం ఉంటుంది, దేవాలయ ప్రాంగణంలోనే గర్భాలయం ముందే తలుపులు తీసిపెట్టి ఆ దేవుళ్ళు దేవతలు చూస్తూ ఉండగానే వీళ్ళను కుర్చీ వేసి, దేవుడి ముందే కుర్చీ వేసి ఆ కుర్చీ మీద కూర్చోబెట్టేసి వీళ్ళకి శాలువాలు కప్పి తెగ పూలదండలేసి పూలాభిషేకాలు చేసి వాళ్ళ పాదాలకు కూడా దేవుడి ముందే పూజలు చేస్తూ ఉంటారు. అదేమంటే గురువు దైవంతో సమానం. గురువు దైవంతో సమానం అనేది మనం గౌరవంతో అనుకోవాలి, కానీ దేవాలయంలో పాటించాల్సిన విధి విధానాలు పాటించాలి. పరమాత్మ ముందు పెద్ద పెద్ద మాలలు వేసుకోవడము, పుష్పాభిషేకాలు చేసుకోవడము చేయకూడదు. విష్ణువాలయాల్లో ఒక పద్ధతి ఉంటుంది. పరమాత్మకు వేసి తీసిన నిర్మాల్యం ఉంటుంది. పూలు కానివ్వండి, తులసి మాల కానివ్వండి, వేసి వడవడిపోయినాక తీసినవి దాసులు కాసేపు ధరించి ప్రసాదంగా తర్వాత కళ్ళ కలుపుకొని తీసి పడేస్తారు. ఆ సాంప్రదాయం ఉంటుంది, అది పాటించవచ్చు. స్వామికి వేసి తీసిన తులసి మాలికలు, పుష్పమాలికలు వడబడిపోయాక నిర్మాల్యము తీసి దాని ప్రసాదంగా వీళ్ళు మెడలో వేసుకొని తలపైన కాసేపు పెట్టుకొని ధరించి వాసన కూడా చూసి కళ్ళకద్దుకొని అప్పుడు తీసి ఆ నిర్మాల్యాన్ని పడేస్తారు. అలా పూలమాల ధరించవచ్చును. అలా కాకుండా దేవుడి ముందే గొప్పగా సన్మానాలు చేయించుకొని, పూలమాలలు వేయించుకొని, పుష్పాభిషేకాలు చేయించుకొని, ఆ పాదాలకు సేవలు చేయించుకొని ఇవన్నీ గర్భాలయాల ముందే దేవాలయ ప్రాంగణాలు కూర్చోబెట్టి వైభవంగా చేసేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఏం చేద్దాం చెప్పండి, భగవత్ పూజ తక్కువైపోయింది, వ్యక్తి పూజ ఎక్కువైపోయింది కలికాలము. కానీ ఇలా చేయకూడదండి, ఇది భాగవత అపచారం అవుతుంది. చక్కగా మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి, వీలైనంత వరకు పాటించే ప్రయత్నం చేయాలి. ఏవైనా మంచి విషయాలు తెలుసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే జ్ఞానాన్ని పెంచుకోగలుగుతాము. ఈ జ్ఞానం అనేది చెరగకుండా ఎప్పటికీ ఉంటుందండి. పుణ్యం కూడా హరించిపోతుంది. ఏదో ఒక వ్రతం చేశాము, కొంత పుణ్యం వచ్చింది, ఆ పుణ్యం కూడా హరించిపోతుంది. కానీ జ్ఞానము హరించిపోదు. జ్ఞానం అంత పవిత్రమైనది, అమృతంతో సమానమైనది ఏదీ లేదు. అమృతమే జ్ఞానం, జ్ఞానమే అమృతం. కాబట్టి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి, వీలైనంత వరకు ఆచరించే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.